చిరుతిళ్ళుగా మనం ఏ మిక్సరో, చిప్సో ఏవో ఒకటి తింటూ ఉంటాం కదా! టైం పాస్‌కి కొంతమంది తింటూ ఉంటారు. అలా కాకుండా చిరుతిళ్ళుగా ఇలాంటి గింజల్ని మనం తరచూ తింటూ ఉంటే వీటి వల్ల చాలా లాభాలున్నాయి. గుమ్మడి గింజలు, తర్బూజా గింజలు, sunflower seeds, నల్ల నువ్వులు, తెల్ల నువ్వులు, flax seeds, chia seeds ఇవన్నీ కూడాను సన్నని మంట మీద వేయించి కొంచెం అంటే కొంచెం pink salt వేసి చిరుతిళ్ళుగా తింటూ ఉంటే అద్భుతాలు జరుగుతాయండి. సేపు కూర్చొని వర్క్ చేసేవాళ్ళు, కంప్యూటర్ దగ్గర కూర్చొని వర్క్ చేసేవాళ్ళు, అలాగే స్టూడెంట్స్, పెద్దలు, పిల్లలు అందరూ కూడా ఇవి తీసుకోవచ్చు. డ్రై రోస్ట్ చేసుకోవాలి ఆయిల్ వేయకుండా. అలాగే కొంచెం వేయించిన సోంపు కూడా వేసుకోవచ్చు. దీనికి బదులుగా మీరు హెర్బ్స్ కూడా వాడచ్చు. అంటే సీజనింగ్స్ అండి. మనకి ఆల్ హెర్బ్స్ అని దొరుకుతుంది కదా మార్కెట్లో, అవి కూడా తెచ్చి ఇందులో వేసుకోవచ్చు. అలాగే ఇందులో కార్డమమ్ అంటే యాలకులు గింజలు మాత్రమే కాస్త నలిపి వేసుకోవాలి. చూడండి ఇలా వేస్తున్నాను కదా, మరీ పొడి చేసుకోకుండా. ఈ యాలకుల పొడి, సోంపు, అలాగే హెర్బ్స్ అన్నీ కూడాను మనకి మంచి మౌత్ ఫ్రెషనర్గా పనిచేస్తాయి. ఈ గింజలన్నీ కూడా మనకి మంచి ఆరోగ్యాన్ని ఇస్తాయి. ఎక్కువగా కాకుండా ఉదయం ఒక 2 స్పూన్లు, సాయంత్రం ఒక 2 స్పూన్లు తింటే సరిపోతుంది. ఈ గింజలు తక్షణ శక్తినిస్తాయి. చిరుతిళ్ళుగా తింటూ ఉంటే రోజంతా ఉత్సాహంగా ఉండడానికి సహాయపడతాయి. వీటిలో పోషకాలు పుష్కలంగా ఉండి ఈ మిశ్రమంలో ప్రోటీన్లు, ఆరోగ్యకరమైన కొవ్వులు, ఫైబర్, విటమిన్లు, ముఖ్యంగా E vitamin, B vitamin, minerals సమృద్ధిగా ఉంటాయి కాబట్టి శరీరానికి చాలా అవసరం. ఫ్లాక్స్ సీడ్స్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి కాబట్టి మనకి గుండెకి మంచిది. కాకపోతే ఇందులో నేను flax seeds తక్కువగా వేశాను, మిగిలిన గింజలన్నీ కూడాను ఎక్కువ వేశాను అనమాట. ఇది మీరు అబ్జర్వ్ చేయండి. నువ్వుల వల్ల మనకి కాల్షియం ఉంటుంది కాబట్టి ఎముకలు ఆరోగ్యంగా ఉంటాయి. ఈ గింజల్లో ఎక్కువ ఫైబర్ ఉండడం వల్ల మలబద్ధకం వంటి సమస్యల్ని నివారించవచ్చు. అలాగే ఫైబర్ ఉండడం వల్ల ఎక్కువ సమయం కడుపు నిండినట్లు అనిపిస్తుంది. అది బరువు తగ్గడానికి కూడా సహాయపడుతుంది. ఇవన్నీ నేను చెప్పిన మాటలు కాదండోయ్, డాక్టర్స్ చెప్పిన మాటలే. మన ఆరోగ్యం మన చేతి.